హలో, తెలంగాణా కాంగ్రెస్ ప్రభుత్వం వారు 500 రూపాయలకి గ్యాసు అని ప్రకటించి ఉన్నారు. కానీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు ఆడవాళ్ళ పేరు మీద ఉంటే 500కి ఇస్తామని ప్రకటించారు. కానీ కొంతమందికి రేషన్ కార్డు ఉన్న, ఆధార్ కార్డు ఉన్న మగవారి పేరు మీద కూడా గ్యాసు పేరు నమోదై ఉన్నది. కనుక ఇటువంటి వారు ఇల్లు లేని వారు కూడా ఉన్నారు. ఇల్లు లేదు, ఇంటి కిరాయి కట్టుకుని గ్యాసు పూర్తిగా 900 చిల్లర కట్టాలంటే ఇబ్బంది పడుతున్నారు. తెలంగాణా కాంగ్రెస్ ప్రభుత్వం వారు మరొకసారి ఆలోచించి ఇటువంటి వారికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.